రాములమ్మ ఓ చిన్న గ్రామానికి చెందిన మహిళ. భర్త చిన్నపాటి వ్యవసాయం చేసేవాడు, కానీ వరుసగా వచ్చిన వరదల వల్ల పొలాలు ధ్వంసమయ్యాయి. అప్పటి నుంచి కుటుంబం చాలా కష్టాల్లో పడింది. రోజూ ఒక పూట అన్నం దొరకడం కూడా కష్టంగా మారింది. రాములమ్మ పిల్లల ఆకలికి కన్నీళ్లు తడుపుతూ కాళ్లకు వస్త్రం లేకుండానే పొలం పనులకు వెళ్ళింది. ఒకరోజు ఆమె ఊరిలో జరిగే మహిళా సంఘ సమావేశంలో పాల్గొంది. అక్కడి వారు చిన్న మొత్తంలో రుణం ఇచ్చి చిన్న స్కేల్ పెరుగుబడి వ్యాపారం చేయమన్నారు. మొదట భయపడింది, కానీ పిల్లల కోసం ధైర్యం చేసింది. కొన్ని మేకల్ని కొనుగోలు చేసి, గుడ్లు, పాల వ్యాపారం ప్రారంభించింది. చాలా సంవత్సరాల కృషితో ఇప్పుడు ఆమె గ్రామంలోనే ఒక చిన్న డెయిరీ యూనిట్ నిర్వహిస్తోంది. ఇంతకాలం చేతికందినది అన్నం కాదు, ఇప్పుడు ఇతరులకు పని ఇస్తోంది. ఆమె చెబుతుంది, పేదరికం ఓ పరీక్ష, కానీ ఆశ, శ్రమ ఉంటే జీవితాన్ని మార్చవచ్చు.